గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
మకర రాశి మకర రాశి వారికి ఫిబ్రవరి మాసము ఒకటవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ముఖ్యంగా వారి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుండి నాలుగు గ్రహాలు కూడా ఒక్కొక్క డేటున ద్వితీయ రాశి అయినటువంటి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతూ ఉంటాయి. అయితే ఆరులో ఉన్నటువంటి గురువు వీరు చేసేటటువంటి ప్రయత్న కార్యాలన్నిటిలో కూడా ఎన్నో అనుమానాలతో పాటు అవమానాలతో పాటుగా ఉపయోగం లేనటువంటి ప్రయాణాలు, దీర్ఘకాలిక ప్రయాణాలు అవ్వటం, అవి దానికోసము పది రూపాయలు ఖర్చు అనుకుంటే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా కోరికలు నెరవేర్చుకోవడానికి భూమార్గం కాకుండా వాయు మార్గంలోకి వెళ్ళి వారు సంపాదించిన సొమ్ములో ఎక్కువ శాతము ఆనందంతో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అయితే తృతీయంలో ఉన్నటువంటి శని భగవంతుడు వీరు గనక ఓపిగ్గా వీరు ఎదురుకుండా ఎన్ని అపజయాలు కనిపిస్తున్నా వీరు భయం లేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ నాకు అపజయమా జయమా అని కాకుండా నేను అనుకున్న కార్యసిద్ధిని నేను నెరవేర్చుకోవాలి అనేటటువంటి దృఢ సంకల్ప నిశ్చయాన్ని గనక అనుభూతిగా వాళ్ళు అనుభవిస్తూ ముందుకు వెళ్ళగలిగితే పది రోజులు అనుకున్నటువంటి కార్యక్రమం నలభై రోజులైనా వీరికి డిప్రెషన్స్ కాకుండా ఇంప్రెషన్ కలిగేటటువంటి పరిస్థితులను కలుగు చేస్తుంది. అది ప్రయాణపరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా వెసులుబాట్లు కావచ్చు, వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు. సంకల్ప సిద్ధితో ఆచరిస్తే నిదానంగానైనా సరే వీరికి అనుకూలతలను కలుగు చేస్తాయి. సంతానపరమైనటువంటి మానసిక ప్రశాంతతని, సంతానపరమైనటువంటి అంటే సంతానానికి ఏదైనా వీరి పరంగా ధన సహాయాన్ని అందించటం, అలాగే చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో కాస్త వీరికి వేరే కొత్త ప్రదేశంలో మార్పులు జరగడం ద్వారా ఇబ్బంది పడినప్పటికీ, కుటుంబానికి దూరమైనప్పటికీ తప్పదు, ఇలా చేయటం ద్వారా కుటుంబాన్ని నిలబెట్టుకోగలుగుతాను అనేటటువంటి ఆత్మ సంతృప్తిని అనుభవిస్తూ, అది కొంత విభేదంగా ఉన్నప్పటికీ కుటుంబానికి దూరమైనప్పటికీ కూడా తప్పనిసరి అయి చేయవలసిన పరిస్థితి కలుగుతుంది మకర రాశి వారికి. అయితే మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో మూడో తేదీన ప్రతికూలంగా ఉన్నటువంటి బుధుడు ద్వితీయ స్థానంలో రాహుతో కలిసి ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. దీని ద్వారా చేసేటటువంటి కొంతమంది ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళు కావచ్చు, వ్యాపారంలో క్రయ విక్రయాదులు కావచ్చు, వ్యవసాయపరమైనటువంటి ఆధారితమైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ ఫోటోగ్రఫీ, లేకపోతే ఏదైనా సినిమాలకి కంటెంట్ రాసేటటువంటి కంటెంట్ రైటర్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్లు లేకపోతే న్యాయస్థానాల్లో ఎవరైనా లీగల్ ఇష్యూస్కి సంబంధించి లేకపోతే లాయర్ల కింద పనిచేసేటటువంటి వారు కావచ్చు, వారికి విశేషమైనటువంటి ధన సంపాదన కలగటానికి ఇది ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి. అయితే వీళ్ళ ఆలోచన వీళ్ళ యొక్క ఆలోచనలు కొంచెం మల్టిపుల్గా ఉంటాయి. ఒక్కోసారి తీవ్రమైనటువంటి ఆలోచనల ద్వారా విపరీతమైనటువంటి ధనా ఆర్జన కూడా చేస్తారు వీరు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ గారు, పరిగెడుతూనే ఉండేటటువంటి అవకాశం వచ్చింది, ఇప్పుడు నేను దీన్ని సాధించుకోవాలి అని పరిగెత్తే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వీరు పరిగెత్తేటప్పుడు వీరి యొక్క వయస్సుని, వీరికి ఉన్నటువంటి స్టామినాని దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే అవసరం లేనటువంటి అప్పులని ఆస్వాదించకూడదు. కుటుంబ అవసరాల నిమిత్తమై అప్పులు చేయాలి అనేటటువంటి ఆలోచన తీసేసేయండి. లేకపోతే దానివలన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు. సంతానము కూడా మిమ్మల్ని హేళన చేసేటటువంటి పరిస్థితి, బుద్ధి విహీనుడా అనేటటువంటి ఆ మాటని కూడా మీరు అనుభవించే పరిస్థితి కలుగుతుంది. అది తండ్రిగా అనొచ్చు, లేకపోతే సంతానం కానీ మిమ్మల్ని ఆ మాట అనేటటువంటి పరిస్థితి కుటుంబంలో మీరు ఎంత సంపాదించినా, మీకు ఎంత జ్ఞానం ఉన్నా, తెలివితేటలున్నా అవన్నీ కూడా గంగ బురదలో పోసినట్టుగా అవుతాయి. కాబట్టి ఈ బుధగ్రహము అనుకూలించినప్పటికీ ఎన్నో రకాలైనటువంటి బుద్ధి సంబంధిత విషయాల యందు కుటుంబంలో మీరు కొన్ని అగచాట్లు పడాల్సి వస్తుంది. ఆరో తారీఖు నుంచి శుక్రుడు ద్వితీయ రాశి అయినటువంటి కుంభంలో రాహుతో కలవటం ద్వారా మీరు కొంతమంది ప్రేమ వ్యవహారాలు జరిపేటటువంటి వారికి కొంత అనుకూలమైనటువంటి కుటుంబంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయని వీళ్ళు ఆలోచిస్తారు, ఆశిస్తారు.
అయితే అది అంత ఈజీ కాదు. అక్కడ కూడా వీరు కుటుంబం నుంచి కొన్ని మాట పట్టింపులు, బంధువులతో కొన్ని ఎడబాట్లు, వారితో వాగ్వాదాలు చేయటము, వీరి ప్రేమ గెలవటానికి వీరు ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారుల్లో కవర్ చేసేటటువంటి పరిస్థితికి వీరు ముందుకు పరిగెత్తటము, ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంది. కాకపోతే ధనపరంగా అయితే కనుక వీరు అనుకున్నటువంటి లాభార్జన చేయటానికి అది షేర్స్ ద్వారా కావచ్చు, ఫైనాన్స్గా వీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడులకి సంబంధించి, లేకపోతే చేసినటువంటి ఉద్యోగంలో ఏదైనా అనుకోకుండా పెన్షన్కి సంబంధించినటువంటి ధనము రావటము, లేకపోతే ఎప్పుడో పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా వీరికి తెలియకుండా వీరి అకౌంట్లో పడటము, ఇట్లా ఆకస్మికంగా వీరికి పెట్టిన పెట్టుబడులు అంటే అది కుటుంబపరంగా పెట్టని, సంతానపరంగా ఏదైనా డబ్బులు పెట్టని, ఎవరికైనా బంధువుల్లో బంధువర్గంలో అప్పిచ్చి మర్చిపోయినా వారు తిరిగి వీరికి తెచ్చివ్వటము, లేకపోతే వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడటం, ఇట్లా ఎన్నో రకాలుగా ధనపరమైనటువంటి విషయాలలో కొన్ని వెసులుబాట్లతో పాటుగా భార్యాభర్తల మధ్య కుటుంబంలో వాగ్వాదాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బంధువుల గురించి మాట్లాడుకునే వ్యవస వ్యవస వ్యవస్థలో ఆ వ్యవహారంలో వీరి మధ్య అవసరం లేని అనుమానాలు చెలరేగుతాయి. వారి తండ్రిని ఏదో ఒకటి అంటాం, వీరు వారితో పోట్లాడటం, ఇలాంటి వ్యవహారాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎప్పుడైతే సూర్య భగవానుడు మకర రాశి వారికి ద్వితీయంలోకి వస్తారో ఈ వ్యవస్థ మొత్తం పదమూడవ తారీఖు నుంచి అనుకోకుండా ఆర్థికంగా ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం ఉంటుంది. నష్టము, ఆర్థిక నష్టము కలగటానికి, అంటే వస్తుంది అనుకున్నటువంటి, అంటే గబాలన ఆ వీళ్ళు పెట్టినటువంటి షేర్స్లో ఉన్నట్టుండి గవర్నమెంట్లో వ్యవస్థల్లో ఎక్కడో తేడాలు రావటము, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎన్నో ఆర్థిక అసమానతల వలన వీరికి రావాల్సినటువంటి షేర్స్ కావచ్చు, వీరు పెట్టినటువంటి స్టాక్ మార్కెట్లు కావచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి కొన్ని ఆకతాయిగా ఆడేటటువంటి కొన్ని జూదాల వలన కావచ్చు, వీరు ఒక్కసారి డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. బుధ శుక్రులు అనుగ్రహించిన రవి వలన డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కుటుంబంలో తండ్రితో మాట పట్టింపులు, విభేదాలు, తినే తిండి కూడా అరక్క హాస్పిటల్స్కి పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అరక్క భయ ప్రకంపనలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో బీభత్సమైనటువంటి వాగ్వాదాలు జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా విపరీతమైనటువంటి ధన నష్టాన్ని వీళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మకర రాశి వారికి అందరికీ కాకపోయినా కొంతమందికి వారి జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కొన్ని నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్ ఎవరైతే చేస్తారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు కొన్ని ఆర్థికపరమైనటువంటి ఫైనాన్స్ ఎలిగేషన్స్ అనేవి వీళ్ళకి తప్పనిసరిగా ఎదుర్కొంటారు. ఫైనాన్స్ పరంగా వీరు కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, అది ఫైనాన్స్ కావచ్చు, లేకపోతే కొన్ని వ్యవస్థలు ఇరవై మూడు తర్వాత మిలిటరీ వ్యవస్థలకి సంబంధించి కానీ, పోలీస్ వ్యవస్థలకి సంబంధించిన వ్యవహారాలు కానీ, ఆ విద్యాలయాల్లో పనిచేసేటటువంటి ప్రొఫెసర్లు కానీ, మాస్టర్స్ కానీ, ఇట్లా ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ బిజినెస్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఇంటర్లింక్ ఉన్నటువంటి గవర్నమెంట్ జాబ్ వాళ్ళు కావచ్చు, అన్నీ బయటికి రావటము, ఆ వీరిపైన ఆర్థికమైనటువంటి రైడింగ్స్ జరగటము, ధనాన్ని నష్టపోయేటటువంటి పరిస్థితులు కలగటము, ఇవన్నీ కూడా కలుగుతాయి. లలిత కళలందు ఎవరైతే క్రీడా క్రీడలందు చాలా ఉత్సాహంగా ఉంటారో వారికి గవర్నమెంట్ నుంచి ఆకస్మికంగా కొంత లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. కుజుడు కూడా ఈ ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ద్వితీయ స్థానంలోకి వచ్చి అప్పుడు ఇంకా కష్టాలు విద్యార్థులకి కలగటానికి అవకాశాలు ఉంటాయి. వారికి ఉన్నటువంటి మాట దూకుడుతనం కావచ్చు, లేకపోతే వారు మాట్లాడే ప్రతి మాట ఆ తోటి విద్యార్థులతో కానీ, లేకపోతే వీరికి ఉన్నటువంటి నాకు తిరుగులేదు, నేను ఏది రాసినా కూడా నేను పాస్ అయిపోతాను అనేటటువంటి అహంకార దర్పం కావచ్చు. వీరు కుటుంబంలో మాట్లాడే మాట వలన బంధువులకి దూరం అవుతారు, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, తండ్రితో విభేదాలు వస్తాయి, అన్నదమ్ముల మధ్య ధనపరమైనటువంటి సమస్యలు వస్తాయి, ఆస్తిపాస్తుల విషయాలలో ఒకరికొకరికి ఇమిడిపోక ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి మకర రాశి వారికి అష్టమంలో ఉన్న కేతువు కూడా అంత మంచివాడు కాదు. కాబట్టి వీరు తప్పనిసరిగా తమ యొక్క ఆరోగ్యము, తండ్రి యొక్క ఫీలింగ్స్ ఆరోగ్యము, లేకపోతే వ్యాపార రీత్యా ఆర్థికపరమైనటువంటి సంక్షోభాలు, లేకపోతే గృహంలో సంతానము, భార్యాభర్తలు, లేకపోతే ప్రేమికుల మధ్య అగాధాలు పోవటానికి, ఎందుకంటే ఐదు పంచగ్రహ కూటమంటే రాహుతో కలిసి కేతువుతో చూడబడుతున్నారంటే ఆ నాలుగు గ్రహాలకి పీడ పట్టినట్టే లెక్క. కాబట్టి వ్యవస్థ మొత్తం నేత్ర సంబంధిత రోగాలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి చర్యలు, కొన్ని ఇల్లీగల్ చర్యల్లో కూడా కొంతమంది మకర రాశి వారు దానికి సంబంధించిన జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి గణపతి ఆరాధన, మహాగణపతి హోమము, లేదా ఈ ఆరు గ్రహాలకి జా ఏ దాదాపుగా ఒక శనికి తప్ప మిగతా ఎనిమిది గ్రహాలకి కూడా జపతపాలు, నవగ్రహ నవగ్రహ పాశుపత రుద్రహోమం కానీ, నవగ్రహ పాశుపత అభిషేకం కానీ రేపు వచ్చే శివరాత్రి రోజు చేయించుకోవటము, లేకపోతే హోమం చేయించుకోవటము, ఇలాంటివి చేయగలిగితేనే మీకు శుభం కలుగుతుంది. కాబట్టి నవగ్రహాలకి చక్కగా ఆరాధన చేయండి, ఈశ్వరారాధన చేయండి. మీకు శుభం జరగటానికి మీ యొక్క కృషితో, మీ యొక్క సంకల్పంతో మాత్రమే ఇవన్నీ జరుగుతాయి. తస్మాత్ జాగ్రత్త. ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి మూడో తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి పదమూడో తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం పది రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు.
ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహువే ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంట్ అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురు రాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకు వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహువుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి ఆ అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్త రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీనైతే కనుక ఇరవై మూడు నుంచి దాదాపు ఒక వారం పది రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి మూడవ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, ఇరవై ఏడు నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి పదిహేడవ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి మూడో తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మనకి మూడు రోజులు తగ్గుతోంది. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా, ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని, వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః.